ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas Dundigal Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
పార్లమెంట్ నుంచి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో మెదకు రైల్వే లైన్ ఇస్తామని, పంతొమ్మిది వందల ఎనభై నుంచి రైల్వే లైన్ అనేది మెదక్కు కలగా మిగిలిపోతే గౌరవనీయులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ట్వంటీ ట్వంటీ టూలో అక్కన్నపేట నుంచి మెదక్ వరకు సుమారు పదిహేడు కిలోమీటర్ల వరకు రైల్వే లైన్ మంజూరు చేసి పూర్తి చేయడం అనేది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క పనితీరుకి నిదర్శనమైనటువంటి అంశం. మిగతా వాళ్ళందరూ మాటలు చెప్పి వదిలేస్తే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత చేతల ప్రభుత్వంగా ఇది నిరూపించబడ్డది. పదిహేడు కిలోమీటర్ల రైల్వే లైన్కి పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా అంటే దాదాపు నలభై రెండు సంవత్సరాలు మెదక్ ప్రజానికం రైల్వే లైన్ కోసం అని చెప్పి ఎదురు చూడడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి రైల్వే లైన్ లోపల ఒకటి రెండు మెదక్ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షలు ఉన్నాయి. ట్రైన్ సంఖ్య పెంచడం ఒకటి, చేగుంట నుంచి మీర్జాపల్లి నుంచి వయా మెదక్ అక్కన్నపేట పోయేలాగా మీర్జాపల్లి టు మెదక్ వరకు కొత్త రైల్వే లైన్ కావాలనేది ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షగా ఈ ప్రాంత ప్రజలు పలు సందర్భాల లోపల నాకు ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మెదక్ ప్రజల ఆకాంక్షల్ని కేంద్ర రైల్వే శాఖ మంత్రి గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారి దృష్టికి తీసుకెళ్లి మీర్జాపల్లి టు మెదక్కి ప్రతిపాదిత రైల్వే లైన్ ఏదైతుందో దాని మీద వర్కౌట్ స్టార్ట్ చేస్తారు. పని స్టార్ట్ చేసే రీతి లోపల గౌరవ మంత్రి గారిని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా చాలా సంవత్సరాల నుంచి చేగుంట వద్ద రైల్వే క్రాసింగ్ దగ్గర ఒక బ్రిడ్జి కావాలని చెప్పి ప్రయాణికులు అడుగుతా ఉన్నారు. గేటు పడితే గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అయ్యి ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా దఫాలుగా దరఖాస్తు ఇచ్చినప్పుడు రెండోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో అంటే రాష్ట్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంటేజ్, కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంటేజ్ నిధులు ఖర్చు పెట్టి చేగుంట దగ్గర రైల్వే బ్రిడ్జి ట్రాక్ మీద నుంచి కట్టాలని చెప్పి భారత ప్రభుత్వం మంజూరు ఇచ్చింది. కానీ అప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ రెండోసారి నరేంద్ర మోడీ గారు ఐదు సంవత్సరాల టెన్యూర్ పూర్తయ్యేసరికి కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ వాళ్ళు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వడానికి ముందుకు రాకపోవడం వల్ల ప్రాజెక్ట్ అట్లానే డిలే పడిపోయింది. ఆ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాలేదు. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి ఆర్థిక మంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారిని కూడా కలిసి సౌత్ సెంట్రల్ రైల్వే పక్షాన చేగుంట దగ్గర ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ నిధులతోటి ఒక బ్రిడ్జ్ కట్టాలి, ఇది గత ప్రభుత్వం నుంచి పెండింగ్ ఉందని అడిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, మొత్తం నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం నిధులతోటి ఆ బ్రిడ్జి నిర్మించమని రాష్ట్ర ఆర్థిక మంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు సౌత్ సెంట్రల్ రైల్వేకి రిప్లై ఇచ్చిన తర్వాత మేము జోక్యం చేసుకొని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలిసి నూటికి నూరు శాతం ప్రతిపాదిత డబ్బులన్నీ కేంద్రమే ఇచ్చే రీతి లోపల చేగుంట దగ్గర రైల్వే ట్రాక్ పై నుంచి ఒక బ్రిడ్జ్ కట్టేందుకు నూతనంగా రైల్వే బ్రిడ్జిని మంజూరు చేయించడం జరిగింది. అశ్విని వైష్ణవ్ గారు రైల్వే శాఖ మంత్రి గారికి, భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రైలు ఈ ఫ్లై ఈ ఫ్లైఓవర్కి సంబంధించి Chegunta railway station police station పక్కన ఉన్నటువంటి ఫ్లైఓవర్కి సంబంధించి టెండర్లు కాల్ఫర్ చేయడం జరిగింది. ఏప్రిల్ ఇరవయో తారీఖు రోజు, ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజు టెండర్లు ఓపెన్ చేయడం జరిగింది. సుమారు పదకొండు సమ పదకొండు సంస్థలు టెండర్ మాకంటే మాకని చెప్పి దాని లోపల పోటీ పడడం జరిగింది. టెక్నికల్ బిడ్ పూర్తి అయిన తర్వాత సాధ్యమైనంత త్వరలోనే దాని టెండర్ పూర్తి చేసి చేగుంట వద్ద పోలీస్ చేగుంట పోలీస్ స్టేషన్ వద్ద రైల్వే ట్రాక్ పై నుంచి ఒక ఫ్లైఓవర్ నిర్మాణానికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలోనే పని ప్రారంభించే దిశగా మా అడుగులు పడతాయని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అటు అశ్విని వైష్ణవ్ గారు కానీ, ఇటు స్థానికంగా ఎన్నికైనటువంటి మేము ఎంపీలం కానీ ఎవ్రీ టైం పనులని మానిటర్ చేస్తూ పనులు ఏం సాగుతున్నాయి అనేది ముందుకు తీసుకెళ్లే విషయం లోపల ప్రజలకి జవాబుదారీగా పనిచేస్తూ వస్తూ ఉన్నాం. అదే రకంగా మెదక్ రైల్వే స్టేషన్ని అమృత్ పథకం కింద ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈ రైల్వే స్టేషన్ని మోడర్నైజ్ చేసేందుకు కూడా భారత రైల్వే నుంచి డబ్బులు తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు వస్తున్నటువంటి రెండు ట్రైన్స్ యొక్క వేళల్లో ఉదయం ఐదు ముప్పైకి సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరుతున్నటువంటి ఈ రెండు ట్రైన్ల సమయం విషయం లోపల ప్రయాణికుల నుంచి మా పార్టీ నాయకుల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకి సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం గారితో మాట్లాడడం జరిగింది. ఏమాత్రం అవకాశం ఉన్నా అటు ఒక వన్ అవర్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి పోయే ఫ్లైట్ని సిక్స్ థర్టీకి, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ పోయేటువంటి ట్రైన్ని, సారీ ఫ్లైట్ కాదు ట్రైన్ని, ఫైవ్ ఓ క్లాక్ ట్రైన్ని ఫైవ్ థర్టీకి పెంచాలని చెప్పి ఇందాకనే సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం గారితో మాట్లాడడం జరిగింది. సాధ్యమైనంత వరకు సానుకూలంగా పరిశీలించి మెదక్ ప్రాంత ప్రజలకి న్యాయం చేస్తామని చెప్పి రైల్వే జీఎం గారు మాటిచ్చినారు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ చే మీర్జాపల్లి నుంచి మెదక్ వరకు వచ్చేటువంటి కొత్త రైల్వే ప్రతిపాదనల్ని ఖచ్చితంగా త్వరలోనే మంత్రి గారిని కలిసి అప్లై చేస్తాం. దీన్ని సాకారం చేసేందుకు ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను మెదక్ ప్రజానికానికి అందరికీ కూడా తెలియజేస్తాను.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.